E VARTHA NEWS కి స్వాగతం. రైతులకు పొలాలకు హాని చేస్తున్న క్వారీని వెంటనే ఆపాలి అని మంత్రి సవితని అడ్డుకున్న రైతులు. సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలం పాపిరెడ్డిపల్లి వద్ద ఉన్న క్వారీని వెంటనే నిలుపుదల చేయాలి అని చుట్టుపక్కల 3 గ్రామాల రైతులు, గ్రామస్తులు మంత్రి సవితను అడ్డుకున్నారు. క్వారీలోని పేలుళ్ల వల్ల తమ పొలాల్లో దుమ్ము పెరుకుపోయి వ్యవసాయానికి పనికిరాకుండా భూములు పోతున్నాయి అని, చుట్టుపక్కల ఉన్న 7 గ్రామాలకు దేవతగా వెలుగుతున్న అమ్మవారు కొండపైనే వెలిసి ఉన్నారని, క్వారీలో పెడుతున్న పేలుడు పదార్థాల వల్ల ఆలయం దెబ్బతింటుందని, వారికి సమీపంలోనే 2 గ్రామాల భారీ పేలుళ్ల వల్ల ఇంటికి పగుళ్లు ఏర్పడుతున్నాయని, కస్తూరిబా స్కూల్లోని గోడలు కూడా నెర్రలు చీలుతున్నాయని రైతులు సవితమ్మకు విన్నవించారు. రైతులతో విషయాలు తెలుసుకున్న మంత్రి క్వారీ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేస్తారని హామీ ఇచ్చారు.
అక్కడ పూజ చేస్తున్నారు, జనాలు ఉన్నారు, పూజ చేస్తున్నారు.
దివేనా?
చెట్టు మధ్యలో చాలా మంది ఇప్పటి నుండి నడుస్తానే ఉంది. ఇప్పుడు కూడా హైకోర్టులో నడుస్తానే ఉంది. ఆ రోజు నుంచి
వాళ్ళు నిలబెట్టలేదు. ఎన్నిసార్లు పోయినా కూడా అలాగే నిలిచిపోయింది. మీ మీద దయతో
అక్కడ
అది ప్రాబ్లం లే.
ఇదే భూమి, పంట పొలాలు ఇక్కడ.
ఆ క్రషర్ వచ్చేసి ముందు సోమాకి ఇచ్చింది, సోమాకి ఇచ్చింది 4 లైన్కి. అది ఇచ్చిన తర్వాత వాళ్ళు స్టాప్ చేసేసి గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసేసి వెళ్ళిపోయారు.
ఆ క్వారీను ఆ క్రషర్ నడుపుకుంటే సమస్య లేదు. ఈ క్వారీ పెట్టకూడదు.
ఈవిడ కొండ ఇది
అంటే సమస్య మీకు ఇది కదా.
మొత్తం బండ మీదనే ఇల్లు కట్టారు.
మీటింగ్ చేస్తే మీ ఇండ్లు స్కూల్లో శబ్దాలు వస్తున్నాయి.
జోన్నా
అధికారులతో కలెక్టర్ మాట్లాడి కేసు నడుస్తాను. అంటే మీకు మేజర్ సమస్య పొలాలు ఎండిపోతున్నాయి, పైన గుడి ఉంది, వెనక పక్క కాలనీ ఉంది, స్కూల్ ఉంది.
స్కూల్ ఉంది.
ఫైనాన్షియల్ మ్యాటర్స్ పబ్లిక్ ఏం రెస్పాన్స్ ఇవ్వాలో చూడండి. పబ్లిక్ ఏంటి, ఏం గ్రౌండ్స్ ఏమున్నాయి, వాళ్ళకి పర్మిషన్ ఏంటి, పైన టెంపుల్ అంటున్నారు, మరి ఏంటి?
పక్కనే ఒక టెంపుల్ ఉంది, పురాతన టెంపుల్, సంజయరాయన్ టెంపుల్. ఈ పక్కన.
చూడండి, ఇమీడియట్ చూడండి. నేను మళ్ళీ వస్తాను అన్నా, నేను విజయవాడ పోతున్నాను. వచ్చిన తర్వాత ఏంటి ఏమైనా మళ్ళీ మీకు మాట్లాడతాను.
నా పేరు లక్ష్మీనారాయణ రెడ్డిని, నేను సోమందేపల్లి గ్రామవాసి. ఈ పాపిరెడ్డిపల్లిలో కూడా మాకు పొలాలు ఉన్నాయి. ఇప్పుడు దాదాపు 10 ఏళ్ళ నుంచి ఇక్కడ క్వారీ నడుపుతున్నారు. అది ముందు సోమా కంపెనీకి క్వారీ లీజ్కి ఇచ్చింది, అది ప్రభుత్వం లీజ్కి. అది అయిపోయిన తర్వాత వాళ్ళు స్టాప్ చేసి హ్యాండ్ ఓవర్ చేసి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసినారు. హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత వేరే తాడిపత్రి సైడ్ వాళ్ళు వచ్చి లీజుకి తీసుకొని మా ఏలుపుకొండ, ఇది ఏలుపుకొండ, ఇది చుట్టుపక్కల 7 ఊర్లకి కూడా అది ఏలుపుకొండ అని ముందు నుంచి దానికి ఒక ప్రసిద్ధి, ఒక అక్కమ్మ గారు ఉన్నారనే భావన. ప్లస్ ప్రతి సంవత్సరమును అక్కడ పూజలు జరుగుతాయి. అందులోనే మన బిలాన్ గారు మేమంతా అప్పుడు ఆ ఏలుపుకొండ దీన్ని అభివృద్ధి చేయాలని ఒక సంఘాన్ని కూడా ఏర్పాటు చేసినాము. సంఘాన్ని చేసి అది చేసిన చెప్పి క్వారీ ఆపకుండా వాళ్ళు బ్లాస్టింగ్ జరుపుతూనే ఉన్నారు. మేము దీనిపైన ప్రభుత్వం పైన కోర్టుకు కూడా వెళ్ళాము. కోర్టులో నుంచి ఇంకా హియరింగ్కి రాలే, త్వరలోనే హియరింగ్కి వస్తుంది అంటున్నారు. ఇప్పుడు సవితమ్మ గారు మన మినిస్టర్ గారు వచ్చింటే ఆమెకు కూడా వినతి పత్రం ఇవ్వడానికి మన చుట్టుపక్కల గుడిపల్లి గ్రామ ప్రజలు ప్లస్ పాపిరెడ్డిపల్లి, నారాయణ చెరువు అందు గ్రామ ప్రజలు వచ్చి సవితమ్మ గారికి విన్నవించుకున్నాము.
ఇప్పుడు
క్వారీ నుంచి మాకు కలిగే నష్టం అంటే ఇది బ్లాస్టింగ్, ఇది పెద్ద కొండ, దీనివల్ల నారాయణ చెరువు తాండాలో కూడా ఇండ్లన్నీ షేక్ అవుతాయి. ప్లస్ ఇక్కడ కస్తూరి స్కూల్కి మా పెద్దలు ఇచ్చారు, ఆడ కూడా స్కూల్లో అద్దాలన్నీ షేక్ కావడం, మా కుటుంబీకులు కూడా ఒక 8 కుటుంబాలు ఉన్నాయి, ఆ ఇండ్లో కూడా పాత ఇండ్లన్నీ నెర్రలు తీరినాయి. ప్లస్ సంజీవరాయన టెంపుల్ కూడా ఉంది, అది పురాతన టెంపుల్, మనం ఇప్పుడులో టెంపుల్ కాదు, దానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ప్లస్ ఏలపుకొండ అక్కమ్మ గారు అని అక్కమ్మ గారు ఉన్నారు. అది ప్రతి సంవత్సరము 3 ఊర్ల గ్రామ ప్రజలు వెళ్ళి ఆడ పూజా పునస్కారాలు అన్నీ చేస్తారు. దానికి అన్నిటికీ వాతావరణ కాలుష్యం ప్లస్ శబ్ద కాలుష్యం రెండు అయినాయి. ప్లస్ ఈ చెరువులో బ్లాస్టింగ్ వల్ల వచ్చే దాంట్లో నుంచి చేపలు కూడా అభివృద్ధి కావట్లేదు. పోయింతూరు చేపలు తీసుకున్న వాళ్ళు కూడా బాగా నష్టపోయారు. బ్లాస్టింగ్ మెటీరియల్తో వాటర్ కలుషితమై మాకు పంటలకు కూడా కొంచెం దెబ్బ ఇస్తుంది అని దాన్ని 100% చెప్పలేము, కానీ చేపలకైతే బాగా దెబ్బ ఇచ్చింది.